Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్నాలుగో తేదీ మే నెల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆ దేవదేవుడు మనం ప్రవేశపెట్టారు. నిన్నటి దినంలో అందరూ ఓటేశారా? ఒక జాతర, ఒక పని అంటాం, ఏదో గందరగోళం, ప్రశాంతత ఏర్పడింది, అందరూ క్షేమంగా ఉన్నారు. కాబట్టి నిన్న మొన్న నేను ఈ యొక్క ఎలక్షన్ డ్యూటీస్లో సిస్టర్ ఉండడం వల్ల ఈ యొక్క లైవ్ నేను మీకు ఇవ్వలేకపోయాను, చాలా దూరంలో ఉన్నాం కాబట్టి. ఈ దినం మరలా మనం అనుదిన ఆహారంలో కలుసుకోవడానికి ఆ దేవదేవుడు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. పిల్లరా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ నామానికి స్తోత్రాలు తండ్రి. గత కాలమంతా నీ కృపలో కాచి కాపాడి ఈ పరిశుద్ధ దినములో, ఆశీర్వాదకరమైన దినములో మీ కృప కలిగిన దయ కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును ప్రభు ఈ యొక్క ఏకోజాములో మిమ్మల్ని స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ప్రభువా మీరు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రాలు. గత కాలమంతా కాచినావు తండ్రి, మరి ఒక దినాన్ని మేము మీ లోకంలో జీవించడానికి అనుమతి మంజూరు చేశారు. ఈ దినమంతా మీ కృపాక్షేమములే మా వెంట రానియండి. ఈ అనుదిన ఆహారాన్ని ఎంతమంది బిడ్డలు నాయన భుజిస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో, ధ్యానం చేస్తూ ఉన్నారో, ఈ అనుదిన ఆహారం కొరకు ప్రార్థిస్తూ ఉన్నారో, దైవజనులను, వారి కుటుంబాలను, విశ్వాసులను, అయ్యా వారి సంఘాలను దీవించి ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రభువా, ఈ భయంకరమైన, శోధనకరమైన, భయంకరమైన దినాల్లో మేము ఉంటున్నాం. నిన్నటి దినాల్లో ఎంతో గందరగోళం ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో. ఒకరినొకరు నాయనా చంపుకునే పరిస్థితికి వస్తూ ఉన్నారు. సహాయం దయచేయండి ప్రభువా. కక్షలు, కార్పణ్యాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, ఇవన్నీ సైతాను నైజాలు ప్రభువా. సాతాను ప్రతి ఒక్కరి హృదయాన్ని ఆ విధంగా మార్చేస్తుంది తండ్రి. ప్రభువా, సాతాను బంధించండి నాన్న.
మా యొక్క భారతదేశంలో, ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్లో శాంతిని సమాధానాన్ని నెలకొల్పండి ప్రభువా. యేసయ్యా, ఇదిగో తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తున్నాను. ఏ బిడ్డల కుటుంబంలో ఏ కొరత ఉన్నదో, ఏ లోటు ఉన్నదో మీకు తెలుసు. అనారోగ్యకరమైన లోట, ఆరోగ్యకరమైన లోట, నాయనా ఇదిగో ఆర్థికపరమైన లోట, లేక విద్యాపరమైన లోట, నిరుద్యోగపరమైన లోట, లేక వివాహం కాని లోట, లేక సమాధానం లేని కుటుంబాలు ఉంటున్నాయి, ఆ లోటు ఉందా? లేదా సామాజికంగా ఎంతో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటున్న కుటుంబాలు, ఆ లోటు ఉందా? సంఘాలలో దైవ సేవకుల సేవలో సాతాను కలిగజేసే గలిబిడి లోటు ఉందా? ఎన్నో లోటులు ప్రభు. ఒక్కో కుటుంబంలో ఒక్కో ప్రత్యేకమైన శోధనలు, బాధలు, వేదనలు, కష్టాలు ఉన్నాయి. మీకు తెలుసు, నాకు తెలియదు. ఏ కుటుంబంలో ఏ కొరత ఉన్నదో, ఏ లోటు ఉన్నదో దాన్ని మీరు పూడ్చండి, సహాయం దయచేయండి ప్రభువా. మీ పాద సన్నిధిలో మేము విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. సర్వాధికారి, సర్వోన్నతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు, ఘనమైన దేవుడు అవుతాడు. మీరు తప్ప మాకు ఈ లోకంలో ఎవరు లేరు నాన్న. ఒకసారి మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రభువా. సర్వ సృష్టికర్తవు, సర్వోన్నతుడవు, మహిమా ప్రభావములు కలిగిన దేవుడు, మీరు మా పట్ల చూపే ప్రేమను మేము ఎన్నడెన్నటికీ మరువక మీ ప్రేమ బంధము అనే ఆ బంధంలో మేము ముడివడి మా జీవితాలను కొనసాగించే కృప దయచేయమని వాక్యం వింటున్న దైవజనులను, వారి కుటుంబాలను, విశ్వాసులను, వారి కుటుంబాలను, బిడ్డలందరినీ దీవించండి. అలాగే సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను అయ్యా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, hallelujah, praise the Lord. ప్రియులారా, సంకీర్తన ఐదవ సంకీర్తన మూడవ చరణంలో యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుచున్నది.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసుకొని ఉన్నాను. హల్లెలూయా. ఇక్కడ ఉదయకాల సమయం కొరకు సిద్ధపాటు చేసుకొని ఉండే అనుభవం దావీదయ్యకుంది. మనము ఉద్యోగస్తులైతే గృహిణులు రేపు ఉదయాన్నే లేచి వంట ఏం చేసుకోవాలో, కర్రీ ఏం చేయాలో, ఎందుకంటే మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళాలి కదా, అదంతా సిద్ధపాటు చేసుకుంటారు. పురుషులైతే ఆఫీసులో ఉండే వివిధ ఫైళ్లను సిద్ధపాటు చేసుకుంటారు. ప్రయాణానికి రేపు ఉదయం వెళ్ళాలంటే ఈ రాత్రికాల సమయంలోనే సూట్ కేసులన్నీ సర్ది పెట్టుకుంటారు. ఏదైనా సరే ముందు సిద్ధపాటుతో ఉంటేనే ఉదయకాల సమయమే ఆ కార్యక్రమం ఈజీగా జరిగిపోద్ది. అలా కాకుండా కొందరైతే అప్పటికప్పుడు లేచి బద్ధకస్తులు, బద్ధకం ఎక్కువ, ఒళ్ళు బరువు ఎక్కువ, ఎప్పుడు పని అప్పుడు చేయరు, చేసుకుందాంలే సాసేటేవారు. ఈ పని చేసేది ఎవరంటే సాతానుగాడు. చలాకీగా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవాలి. భక్తులు కూడా భక్తిలో కూడా అంతే ప్రియులారా, దేవునిలో కూడా అంతే. దేవుని పని అంటే సమస్తాన్ని వదిలేసి వెళ్ళాల. కాబట్టి ఇక్కడ ప్రభువా, నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును. చూడండి, అంటే ఉదయం ఎప్పుడవుద్దా, ఎప్పుడు నా దేవుని ముఖదర్శనం చేయాలా, ఎప్పుడు నా దేవుని ఆరాధించాలా, ఎప్పుడు నా దేవుని ప్రార్థించాలా, ఉదయం కొరకు కాచి కాచి ఉంటాడట. ఎందుకో దేవుని ముఖదర్శనం చేయడానికి, ఈ కంఠస్వరం ప్రభువుకు వినిపించడానికి. మా లోకంలో ఈ కంఠస్వరం అనేక వాటికి వ్యర్థంగా ఉపయోగిస్తూ ఉంటాం. వాటి వల్ల ద్వేషాలు, అసూయలు, మత్సరాలు, కోపాలే కానీ ఆశీర్వాదం రాదు. దేవుని కోసం ఉపయోగిస్తే ఆ ఆశీర్వాదమే వేరు. అయితే దావీదుకు అన్ని ఆశీర్వాదాలు ఎందుకు వచ్చాయంటే ఆయన కంఠస్వరంతో ఎప్పుడు దేవుని స్తుతించేవాడు. తన కంఠస్వరాన్ని దేవునికి దేవునికి అంకితం చేశాడు. మన ఘంటసాల గారు ఉన్నారు, చక్కగా పాడతారు కదా, నా కంఠస్వరము వెంకటేశ్వర స్వామికి అంకితం అని చెప్పాడు.
క్రిస్టియన్ పాట ఒకటి పాడమంటే పాడను అన్నాడు. సర్లేండి, అది ఆయన ఇష్టం. అలాగే ఒక్కొక్కరు కంఠస్వరాన్ని ఇక్కడ ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అనుభవంలో దావీదయ్య నడుస్తున్నాడు కాబట్టి ఆయన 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 కుటుంబం ఆశీర్వదించబడింది. సంకీర్తన యాభై ఐదు పదిహేడవ చరణంలో, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుతూ మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఒక ఉదయాన్నే కాదండి, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున, అంటే మూడు జాములలో, ఉదయము మధ్యాహ్నము సాయంకాలం. యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. సంకీర్తన ఎనభై ఎనిమిది పదమూడులో కీర్తనాకారుడు అంటాడు, ప్రియులారా, నిన్ను ఎదుర్కొంటుంది నా ప్రార్థన. ఆ ఉదయకాల ప్రార్థన అనుభవంలోకి రావాలని అనేక మార్లు నేను దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనులారా, మీ అందరికీ చెప్తున్నా, ఏకోజాము ప్రార్థన. నూట ముప్పై ఆరవ చరణంలో సంకీర్తన భాగం, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టు కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుతున్నది. ఆమేన్. ఆశ కలిగి ఉండాలి. ఆ ఆశ కలిగి, ఆ నిశ్చయత కలిగి, ఆ నిరీక్షణ కలిగి క్రైస్తవ్యం చేయాలి. కానీ ఏదో సాంప్రదాయబద్ధంగా వాళ్ళకి దేవుడు ఉన్నాడు, మాకు దేవుడు ఉన్నాడు చేస్తే కుదరదు. ఒక నిశ్చయత, ఒక నిరీక్షణ, ఒక పట్టుదల, ప్రభు కోసం ఒక ప్రతిష్ట కలిగి జీవించాలి. కాచి ఉంటాను, ఎప్పుడెప్పుడు ఉదయం అవుద్దా, ఎప్పుడెప్పుడు ఉదయం అవుద్దా, నా కంఠస్వరంతో దేవుని ప్రార్థన చేయాలి. అనుభవంలో దావీదై ఉన్నాడు కాబట్టి ప్రభు అత్యధికంగా గొర్రెల కాపరిని రాజుగా చేశాడు. మనం కూడా ఆశీర్వాదాల కోసం అడుగుతుంటాం, కానీ ప్రభు ఆశీర్వదించడు, ఆశీర్వాదాలు రావు. ఎందుకంటే దావీదు లాంటి ప్రతిష్ట, దావీదు లాంటి విశ్వాసము, దావీదయ్య లాంటి ఆ తెగింపు దేవుని కోసమే బ్రతకాలి మన దగ్గర ఉందా? ప్రభువును ప్రార్థన చేయమంటే నాకు ఆ డ్యూటీలు ఉన్నాయి, ఈ డ్యూటీలు ఉన్నాయి. దావీదే రాజుగా ఉండి ఏడు మార్లు దేవుని స్తుతించేవాడు ఒక దినానికి. రాజు అంటే ఎంత బిజీ అండి. రాజు కంటే నువ్వేమో మహారాజు కాదుగా. ప్రార్థన అయ్యా చర్చికి రా అంటే అబ్బా ప్రియులారా, నిర్లక్ష్యం నీ జీవితంలో విశ్వాసంలో ఉంటే ఆశీర్వాదం కూడా నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఏంటి? నా ప్రార్థనని ఎప్పుడెప్పుడు ఉదయం అవుద్దా అని. ఇప్పుడు ఎక్కువ జాము నాలుగున్నర గంటలకు అవుతుంది. ఎప్పుడెప్పుడు ఉదయకాల సమయం అవుతుందా? ఏకోజాములో ప్రభు సన్నిధిలో కాచి ఉండాలి. ఈ అనుభవంలోకి నా బిడ్డలందరినీ నా ప్రియుడైన యేసయ్య నడిపించును గాక. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఉదయమున మీ కంఠస్వరం ప్రభువుకు వినిపించండి. ఒక సిద్ధపాటు కలిగిన ప్రార్థన సిద్ధం చేసుకొని ఉదయమున ప్రార్థన చేయండి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని ఆశీర్వదించమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండి నడిపించబడును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.